చాలా అదృష్టంగా భావిస్తున్నాడు మేము మార్నింగ్ ఎమ్మెల్యే గారి ఇంటికి చేయడానికి వెళ్ళాము మేము ఆల్మోస్ట్ టెన్ కి వెళ్తే లెవెన్ థర్టీ అయింది కానీ మేము దానికి ఫీల్ అవ్వలేదు ఎందుకంటే ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఆయన జనాల సమస్యలు వింటున్నాడు అప్పుడు మాకు అర్థమైంది ఆయన జనాలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది ముందు జనం ఆ తర్వాతే మనం అన్నాడు ఆయన అందుకే మేము ఆ టైంలో కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు అనమాట ఆ వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అంత మంది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ సమస్యలు విన్న తర్వాత లోపలికి వచ్చాడు మేము అందరం కలిసి ఆయనతో కలిసి రిపెండ్ చేసినాం ఒక అరగంట కలిసిన మాకే అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంత బాగా చూసుకున్నారంటే ఎప్పటి నుంచో ఉంటున్న మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో మాకు అర్థమైంది అందుకే కావాలి ప్రజలు మొత్తం ఆయనే కావాలి అన్నారు ఈ రోజు ఆయనే ఎమ్మెల్యేగా చేశారు నిజంగా చాలా చాలా హ్యాపీ ఈ రోజు కలవడం అంటే చాలా తక్కువ మంది ఉంటారు ఓన్లీ ఇప్పుడే ఆయన అన్నాడు నేను ఎప్పుడూ నిజాయితీగానే ఉంటా మీ పరువు నిలబడతా అనే మాట ఒక రాజకీయ నాయకుడు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు అది అది ఇంకా అలాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరు అదృష్టం మీ కావాలి ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది ఇంకా ఇంకా మీరందరూ హ్యాపీగా ఉంటారు ఇది వన్స్ అగైన్ మీకు కంగ్రాట్స్ అండ్ మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్ యూ మనకు కావాలి వాడు మనకు కావాలి పెట్ట జబర్దస్త్లో మనవాడు ఆడపిల్ల కాదు మగవాడు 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 వేషం వేసి నటించడం చాలా గొప్ప కాదు మగవాడు ఆడపిల్ల వేసి గొప్ప నటిస్తున్నట్టు కావలి గంట కీర్తి ఫతాక ఎంత ఎత్తికి ఎదిగాడు ఎదిగనిస్తున్నాడు అందుకని మనందరం చక్కర్లతో వారిని అభిమానిస్తాం డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి గారు నెల్లూరు టీం వేదిక మీదకి రావాలి